బుద్ధ పౌర్ణిమ. బోధి వృక్షము క్రింద బుద్ధిని పొందిన బుద్ధుడా, మాలోని బుద్ధిని వికసింపచేయి ఓ బుద్ధదేవ. కోరికలే దుఃఖానికి మూల కారణమన్న నీ సిద్ధాంతంతో మాలోని కోరికలను శాంతింపచేయి ఓ సిద్ధార్థ. నాలోకి నా పయనం అన్న దీక్షతో పొందావు అసమాన జ్ఞానం. మాలో జ్ఞానజ్యోతిని వెలిగించు ఓ జ్ఞానదేవా. కరుణార్ధ హృదయ శాంతిస్వరూప తేజోవిరాజ, జగమంతా నీ కాంతిని నింపవా ఓ ప్రేమదూత. గౌతముడా,ఓ గౌతముడా; బోధి వృక్షము క్రింద బుద్ధిని పొందిన బుద్ధుడా, మాలోని బుద్ధిని వికసింపచేయి ఓ బుద్ధదేవ. కోరికలే దుఃఖానికి మూల కారణం అన్న నీ సిద్ధాంతంతో మాలోని కోరికలను శాంతింపచేయి ఓ సిద్ధార్థ. నాలోకి నా పయనం అన్న దీక్షతో పొందావు అసమాన జ్ఞానం. మాలో జ్ఞానజ్యోతిని వెలిగించు ఓ జ్ఞానదేవా. కరుణార్ధ హృదయ శాంతిస్వరూప తేజోవిరాజ, జగమంతా నీ కాంతిని నింపవా ఓ ప్రేమదూత. జై గురుదేవా, జై బుద్ధదేవా, జై జై జై.